ప్రపంచంలోనే అతిపెద్ద మురికివాడ ముంబైలోని ధారావి. అక్కడ పరిస్థితులను చూసేందుకు పర్యాటకులు కూడా వస్తారంటే అక్కడ జీవితం ఎంత విచిత్రంగా ఉంటుందో చెప్పాల్సిన పని లేదు. కేవలం 600 ఎకరాల ప్రాంతంలో 10 లక్షల మంది నివాసం ఉంటారు. అక్కడే వేల కొద్దీ కుటీర పరిశ్రమలు కూడా ఉంటాయి. ముంబై ప్రభుత్వం ఇప్పుడు ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని సిటీగా మార్చేయాలని ఒక ప్రాజెక్ట్ చేపట్టింది. ఆ టెండర్ను అదానీ జాయింట్ వెంచర్గా చేపట్టింది. మహారాష్ట్ర ప్రభుత్వం Adani joint venture Navbharat mega developers private లిమిటెడ్తో కలిసి ఈ ప్రాజెక్ట్ చేపట్టబోతూ ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ 7 సంవత్సరాల్లో పూర్తవుతుందని, ఇది రెసిడెన్షియల్, కమర్షియల్, ఇండస్ట్రియల్ స్పేస్లను ఏకీకృతం చేస్తూ ధారావి ఆర్థిక వ్యవస్థను కాపాడుతుందంటూ అధికారులు తెలియజేశారు. మాస్టర్ ప్లానర్గా ఆర్కిటెక్ట్ హఫీజ్ కాంట్రాక్టర్ వ్యవహరించబోతూ ఉన్నారు. ఇప్పటికే ధారావిలో సర్వే పూర్తయింది. రైల్వే ల్యాండ్లో డెవలప్మెంట్ కూడా ప్రారంభించారు. 1,00,000 కోట్లకు పైగా వెచ్చించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయబోతూ ఉన్నారు. Project Maharashtra slum rehabilitation act ప్రకారంగా సెక్టార్లుగా విభజించి ఈ ప్రాజెక్ట్ని అమలు చేస్తూ ఉన్నారు. మొదటి ఫేజ్లో రైల్వే ల్యాండ్లో 27 ఎకరాల 60 సెంట్ల భూమిలో రీహాబ్ యూనిట్లు ప్లస్ రైల్వే ఎంప్లాయీస్ హౌసింగ్లు నిర్మించబోతూ ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ హ్యూమన్ సెంట్రిక్గా ఎలిజిబుల్ రెసిడెంట్లకు ఉచిత ఫ్లాట్లు, అలాగే బిజినెస్ రీహాబ్ కూడా వారు కల్పిస్తారు. అక్కడ అద్దెకు ఉంటున్న వారికి 70,000 యూనిట్లు ఇస్తారు. అయితే గత కొంతకాలంగా అక్కడే ఉంటున్నటువంటి 50,000 కుటుంబాలకి హైర్ పర్చేస్ రెంటల్ హౌసింగ్ లేదా కాంపన్సేషన్ కూడా ఇస్తారు. మెరుగైనటువంటి లైఫ్ స్టైల్, హెల్త్, ఎడ్యుకేషన్ సదుపాయాలను వారికి కల్పిస్తారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే అర్బనైజేషన్ ప్రాజెక్టుల్లో ముఖ్యంగా మురికివాడలను అభివృద్ధి చేయడంలో ఓ మోడల్గా మిగిలేటువంటి అవకాశం అయితే రాబోయేటువంటి రోజుల్లో ఉంది.